అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి పన్నెండు వేల ఐదు వందలు మరియు డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ డబ్బులు గతంలో పడలేదో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోలను మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా, అలాగే మరొకసారి ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు గతంలో డబ్బులు రైతులకైతే జమ అయ్యాయి. గతంలో ఏదైనా కారణాల చేత వారికి డబ్బులు జమ కాకుండా ఉన్నా, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా అనేక కారణాలండి, ఒక కారణం కాదు. ఏ కారణం చేత అయినా సరే డబ్బులు పడకుండా ఉంటే అటువంటి రైతులందరూ కూడా మనకు ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ కింద గతంలో పడని వారంతా కూడా అప్లై చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద సున్నా వడ్డీ రాయితీ కింద వారు తీసుకున్నటువంటి లోన్లను బట్టి వారికి మరొకసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇలా ఈ పథకాల ద్వారా రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈరోజు మధ్యాహ్నం పైన నుంచి కూడా పెండింగ్ రైతులకు డబ్బులు జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తూ మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇవి చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.